Preview, preview.
స్థానిక ఆదోని పట్టణంలో ముఖ్య నాయకుల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర నాయకులు తిరుమలేష్ మాట్లాడుతూ రాష్ట్రంలో పీపీపీ మెడికల్ కాలేజీల విధానానికి ఇంత వ్యతిరేకత ఉన్నప్పటికీ కూటమి వెనక్కి తగ్గడం లేదు అంటే అందులో లాభమెంతుందో స్పష్టమవుతుంది. మెడికల్ కాలేజీలు ప్రభుత్వాలు నడపలేవని వాదన అసత్యం. ఉత్తరప్రదేశ్, తమిళనాడు, మహారాష్ట్ర, కర్ణాటక రాష్ట్రాలలో డజన్ల కొద్దీ ప్రభుత్వ మెడికల్ కళాశాలలు విజయవంతంగా నడుస్తున్నాయి. అధికారంలోకి రాకముందు సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు రద్దు చేస్తామని చెప్పిన ప్రభుత్వం ఇప్పుడు ప్రైవేట్ పార్ట్నర్షిప్స్ మార్గం నుంచి ప్రజలను మోసం చేయడమే అని అన్నారు. ప్రభుత్వం పదిహేడు కొత్త వైద్య కళాశాలలో పది కళాశాలను పబ్లిక్ ప్రైవేటు పార్ట్నర్షిప్ పీపీపీ పద్ధతిలో నడపాలని తీసుకున్న నిర్ణయం పూర్తిగా విద్యా వ్యతిరేకమన్నారు. ఆదోని, మదనపల్లి, మార్కాపురం, పులివెందుల, పెనుగొండ, పాలకొల్లు, అమలాపురం, నర్సీపట్నం, బాపట్ల, పార్వతీపురం కళాశాలను ముప్పై మూడు సంవత్సరాల లీజుకు ప్రైవేటు సంస్థకు అప్పగించడం వల్ల పదిహేను వందల ఎంబీబీఎస్ సీట్లు ప్రభావితం అవుతాయని, రిజర్వేషన్లు తగ్గి ఫీజులు అమాంతం పెరుగుతాయని ఆయన విమర్శించారు.
సరే, ఈరోజు విద్యార్థి మిత్రులారా, ఈరోజు మనం స్థానికంగా ప్రెస్ మీట్ నిర్వహించడానికి కారణం ఏంటంటే, మనకి ఏదైతే మెడికల్ కళాశాల ఉందో ఆ మెడికల్ కళాశాలని పీపీపీ పద్ధతిలో ప్రైవేటీకరణ చేయడం అనేది చాలా దారుణమైన విషయం. మనం ఏమంటామంటే రాష్ట్ర ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నది ఏంటంటే, రాష్ట్రంలో ఏవైతే పదిహేడు కళాశాలని ఆనాడు గవర్నమెంట్ తెచ్చిందో ఆ యొక్క కళాశాలని ఈనాడు అరవై ఆరు సంవత్సరాలకి లీజుకి ఇవ్వడం అనేది ఎంత దారుణం అనేది తెలుసుకోవాలి. ఎందుకంటే ఆ యొక్క కళాశాలలు ఇవాళ పేద విద్యార్థులకి, పేద ప్రజలకు నాణ్యతమైన విద్య కోసం, నాణ్యతమైన వైద్యం కోసమే కట్టిన మెడికల్ కళాశాలని ఇవాళ ప్రైవేట్ పరం చేస్తూ ఇవాళ దాన్ని ఒక రాజకీయంగా మర్చుకొని అనేక రాష్ట్ర అనేక కోణాల్లో ఇవాళ విద్యార్థులకైతేనే ప్రజలకైతేనేమి నష్టం కలిగించే విధంగా ఇవాళ నూట ఏడు నూట ఎనిమిది జీవోలు అడ్డు పెట్టుకొని దాన్ని ప్రైవేట్ పరం చేయడం జరుగుతుంది. మేమేమంటున్నాం అంటే భవిష్యత్తులో వాటిని ఏ ఏవైతే మెడికల్ కళాశాలను ప్రైవేటీకరణ చేస్తున్నారో దాన్ని ప్రైవేటీకరణ కాకుండా ప్రభుత్వమే కొనసాగించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. రానున్న రోజుల్లో ప్రభుత్వం కొనసాగించకపోతే ఈ యొక్క మెడికల్ కళాశాల పైన PDSO ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యా సంస్థ ఆధ్వర్యంలో ప్రత్యేకంగా ఆందోళన ధర్నాల కార్యక్రమం కూడా చేపట్టడానికి సిద్ధ సిద్ధమవుతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.